నల్గొండ అనేది ఉద్యమాల ఖిల్లా కింద ఉంటుందండి.
అవునండి,
అంటే ఉద్యమ స్వభావం చాలా ఎక్కువ. పరిస్థితులు కానివ్వండి, లేకపోతే వేటిపైన కూడా తిరగబడే తత్వం తొందరగా ఉంటుంది.
అవును అవును
ఇది తెలంగాణ ఉద్యమ సమయంలో మీలాంటి వారు చాలా కీలక పాత్ర పోషించి ముందుండి నడిపిస్తూ వచ్చారు.
అవును
అయితే మీరు తెలంగాణ విభజనకు ముందు, విభజన తర్వాత తెలంగాణ విభజన కోసం చేసిన పోరాటంలో ఆకాంక్షలు చాలా ఉన్నాయి.
అవును అవును
ఇలా చేస్తే ఇలా మనం ఎదగగలమని భవిష్యత్తు గురించి ఒక ఆలోచన.
అవును
బంగారు తెలంగాణ అంటూ kcr లాంటి నాయకులు చెప్పిన కబుర్లు ఒక పక్కన, నిజంగా బంగారు తెలంగాణ అయ్యిందా ఈరోజు తెలంగాణ?
అవును. అంటే ఒకటి మేడం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది ఒక భౌగోళిక తెలంగాణ గురించి మేము విద్యార్థి నాయకులుగా ఆలోచన చేయలే. ఈ సమాజంలో ఉండబడేటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు లేదా అగ్రకుల పేదలు, వీళ్ళ సమాజం యొక్క ఆత్మగౌరవం నిలబడాలి ఫస్ట్. అంటే ఎవరైతే మనని అవహేళన చేస్తుండ్రో విద్య, ఉద్యోగం, వైద్యం లోపట, లేదా నీళ్లున్నా నీళ్లు రాని పరిస్థితి, పక్కన పరిశ్రమలు ఉన్నా మన వాళ్ళకి అవకాశాలు లేకపోవడం, ఇంకా ఆకలితోటి వలసలు పోతుండడం, ఇవన్నీ మేము అర్థం చేసుకొని యూనివర్సిటీ విద్యార్థులుగా తెలంగాణ రాష్ట్రం కావాలని కోరుకున్నాం. అదే నీళ్లు, నిధులు, నియామకాలు. కానీ ఎందుకో మరి ఉద్యమ నాయకుడు అని చెప్పుకున్నటువంటి kcr గారు ఆ విధంగా దృష్టి పెట్టలేదని మా భావన. సరే, నేను రాజకీయ విమర్శ చేస్తున్నా, ఏ విమర్శ చేస్తున్నా అనేది ప్రజలు ఈ వీడియో చూసిన తర్వాత అర్థమవుతుంది. ఎందుకు చెప్తున్నంటే నల్గొండ జిల్లా పూర్తిగా డ్రై ఏరియా. మరి ఎందుకు వారు కృష్ణా నది మీద ప్రాజెక్టు కట్టడంలో వైఫల్యం చెందారు?
మిషన్ భగీరథ మరి
మిషన్ భగీరథ అనేది అదొక వాటర్ స్కీము, డెఫినెట్గా అది కావాల్సిందే, దాంట్లో నేనేమి, అది తాగునీరు. కానీ సాగునీరు అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్లోరిన్ అనేది పోవాలంటే భూమిలోకి నీళ్లు చొప్పించబడాలి. తద్వారా వచ్చేటువంటి ఆ యొక్క విషతుల్యమైనటువంటి వాటర్ మొత్తం కూడా మన మంచినీళ్ళతో నింపంగా నింపంగా వన్ ఇయర్, టూ ఇయర్, ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ తర్వాత ఇది పూర్తిగా తొలగించబడుతుంది. ఆ రకంగా ముఖ్యమంత్రి గారు ఆనాటి ఉద్యమ నాయకుడు అని చెప్పుకున్న kcr గారు పనిచేయలేదండి. వారు కేవలం ఏదో కాళేశ్వరం అని చెప్పేసి హడావిడి చేసి ఆ లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలతోటి, అంటే లక్ష డెబ్బై దాకా కట్టినట్టున్నారు, అది లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు బిల్లులు చెల్లించారు ఇప్పటివరకు. అది కూలిపోయింది. తర్వాత ఒక ఎకరా కూడా అదనంగా సాగు భూమి అందలేదని ఈనాటి ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి నివేదిక.
నల్గొండకి ఎలాంటి ఉపయోగం లేదా?
ఒక్క ఒక్క ఒక ఇంచు భూమి కూడా పారలేదు. ఎందుకంటే కృష్ణానది మీద కట్టిన ప్రాజెక్టు నాగార్జున సాగర్ వాటర్ తప్ప నల్గొండ జిల్లాకు ఇంతవరకు ఒక్క చుక్క నీరు రాలేదు. అది కూడా దూరదృష్టితోటి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కట్టబడ్డ కాంగ్రెస్ నాయకత్వంలోని ప్రాజెక్టుల యొక్క ప్రయోజనాలు మాకు అందినాయి తప్ప తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక్క కొత్త కాలేజీ రాలేదు, ఏదో మెడికల్ కాలేజ్ ఒక్కటే కట్టిన నల్గొండలు తప్ప రోడ్లు వేయలేదు. నేషనల్ హైవేస్ అంటే జాతీయ ప్రభుత్వం చేస్తుంది, అది కేంద్రంలో ఉండే ప్రభుత్వం. కొత్త ఎత్తిపోతల పథకాలు అని చెప్పేసి హడావిడి చేసి మా దగ్గర చర్లగూడెం రిజర్వాయర్ అని, కిష్టరాంపల్లి అని చేసిరు, కానీ అది పూర్తి స్థాయిలో కాలేదు. ఇవన్నీ కూడా పూర్తి చేసి ఉండుంటే ఇవాళ వారిని ఆదరించేవారు. మరి ఎందుకు కాంగ్రెస్ మీద ఇవాళ ప్రజలు ప్రేమ చూపించారంటే గత చరిత్ర చూసుకున్నప్పుడు మొత్తం కూడా ప్రాజెక్టులు కట్టిన చరిత్ర, అది శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, కోయిల్ సాగర్, భీమా, నెట్టెంపాడు, అక్కడ దేవాదుల ఒకటో ఫేసు, రెండో ఫేసు,
ఇవన్నీ ఆరు దశాబ్దాల క్రితం సంగతి.
అవును, నేనేమంటున్నానంటే ఒక విద్యార్థి నాయకుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఆ రోజు విద్యార్థి నాయకుడు ఉండి ఇటువంటివన్నీ సమస్యలు లేని తెలంగాణ ఉండాలని కోరుకున్నాం. మళ్ళీ నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి.